చూడండి రైతు మిత్రులారా, మనము ఈరోజు ఇక్కడ యూపీఎల్ కంపెనీ వారి సాఫ్ను తీసుకువచ్చాము. ఇది మనము ఒక స్ప్రే పంపుకు ఇక్కడ మనం ఒక యాభై గ్రాములు వేసుకున్నాము ఒక చిన్న బకెట్లో. అదేవిధంగా మరొకటి ఎరీస్ కంపెనీ వారి ప్లాంటోమైసిన్, ఇది కూడా ఒక యాభై గ్రాములు ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న బకెట్లో నేను వేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ విధంగా ఒక యాభై గ్రాముల సాఫు, తర్వాత యాభై గ్రాముల ప్లాంటోమైనిస్ ప్లాంటోమైసిన్ వేయడం జరిగింది. ఈ రెండింటిని కలుపుకొని ఇక్కడ స్ప్రేయర్ పంప్లో మనం పోసుకొని స్ప్రేయర్ పంప్లో నీటిని పోయడం జరుగుతుంది. ఈ స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు రాగానే మనం స్ప్రేయర్ పంపు మూతికి క్యాప్ పెట్టేసి ఇక్కడ నారుమడి వరి నారుమడిలో మనము స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది ఎందుకంటే మనకు నారుమడిలో వచ్చే అన్ని రకాల తెగుళ్ళను నివారించడానికి ఈ సాఫ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. అదేవిధంగా ఏదన్నా ఎరుపు రంగులో ఉంటే ఎన్ బ్యాక్టీరియా ఎండార ఎండాకు తెగులు కనుక ఉంటే దాన్ని నిర్మూలించడానికి ఈ ఎరిస్ ప్లాంటోమైసిన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వరి నారుమడిలో మనము వారు వరి నారులో వచ్చే అన్ని రకాల తెగుళ్ళను, బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ళను కూడా మనం ఈ విధంగా నివారించవచ్చు అనేది ఈ వీడియోలో చూసినాము. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.